హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to RL Sri Jyothi Srinivas vlogs. నేనైతే ఫుల్ హ్యాపీగా బాగున్నాను. ఇప్పుడు నేను చేయబోయే రెసిపీ ఏంటి అనుకుంటున్నారా? ఆంధ్ర స్టైల్లో చికెన్ కర్రీ ఎలా రెడీ చేస్తారో ఇప్పుడు చేసి అయితే మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే నేను స్టవ్ ఆన్ చేశాను, ప్యాన్ పెట్టుకున్నాను. కొంచెం హీట్ అయ్యేంత వరకు చూసి ఆ తర్వాత మనకి నాన్ వెజ్కి కావాల్సినంత ఆయిల్, నాన్ వెజ్కి అయితే ఎక్కువ ఆయిల్ పట్టేది కాబట్టి మనకు సరిపడినంత ఆయిల్ అయితే తీసుకున్నాను. ఒక 2 పచ్చిమిరపకాయలు నీట్గా కట్ చేసుకున్నాను. అలాగే చిన్న చిన్న పీసెస్గా ఆనియన్ కట్ చేసుకున్నాను. ఇవి మనం లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే మనం ఫ్రై చేస్తూ ఉండాలి. ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్టయితే స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూసేయండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ఇప్పుడైతే నేను మిక్సీ తీసుకున్నాను. బిర్యానీ మసాలా, పట్టా, లవంగా, అలాగే దాల్చిన చెక్క ఆకులు, బిర్యానీ ఆకులు ఉంటాయి కదా, అవి తీసుకున్నాను. అలాగే ఒక 2 మిరపకాయలు, పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. అలాగే 1 ఆనియన్ కూడా తీసుకున్నాను. 2 టమాటోస్ తీసుకున్నాను. తీసుకొని ఇప్పుడు వీటిని అయితే నేనైతే కొంచెం పుదీనా అయితే యాడ్ చేసుకున్నానండి. ఇవన్నీ వేసుకున్నాక పుదీనా తీసుకున్నాను, కడిగి నీట్గా కడిగి పెట్టుకున్న పుదీనా అయితే తీసుకున్నాను. మిక్సీ అయితే ఇప్పుడు పడతాము. మిక్సీ పట్టడానికి చూస్తున్నాను. మిక్సీ పట్టేసానండి. చూడండి, ఈ విధంగా పేస్ట్ గ్రేవీకి అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే మనం లైట్ గోల్డెన్ కలర్ అయితే వచ్చేసింది చూడండి ఈ విధంగా. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మనమైతే ఇలాగా ఫ్రై చేస్తూ ఉండాలి, పచ్చివాసన పోయేంత వరకు. అప్పుడే కూర టేస్టీగా బాగుండిద్ది. ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుండిద్ది చికెన్ కర్రీ అయితే. రైస్లోకి అలాగే బిర్యానీలోకి కూడా చాలా బాగుండిద్ది. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా పేస్ట్, ఈ పేస్ట్ని అయితే మనం 1 కప్పు వేసేసుకుంటాము. వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మనం ఉడికించుకోవాలి. ఈ విధంగా పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకొని మనకి కావాల్సినంత క్వాంటిటీలో తీసుకోవాలి. నాకు సరిపోయిద్ది అనేసి నేను 1 కప్పే తీసుకున్నానండి. 1 కప్ తీసుకున్నాను. పచ్చివాసన పోయేంత వరకు ఉంచుకున్నాను. ఇలాగా కొంచెం ఉప్పు అయితే యాడ్ చేసుకున్నాను. సాల్ట్ కన్నా ఉప్పు వేయండి, చాలా బాగుండిద్ది. కొంచెం కారం, అలాగే మనకి సరిపడినంత. ఆల్రెడీ మనం మిక్సీలో 2 పచ్చిమిరపకాయలు వేసాము, అలాగే ఫ్రై చేశాను 2 పచ్చిమిరపకాయలు, మొత్తం 4 పచ్చిమిరపకాయలు కాబట్టి నేను సరిపడినంత కారం కొంచెం యాడ్ చేసి ఆ తర్వాత కొంచెం పసుపు, ఉప్పు, కారం 3 ఐటమ్స్ అయితే వేసేసుకుని కొంచెం మనం పచ్చివాసన పోయేంత వరకు మళ్ళీ ఫ్రై చేస్తూ ఉండాలి. ఈ విధంగా ఫ్రై చేయడం అయితే చాలా బాగుండిద్ది. ఆయిల్ పైకి తేలేంత వరకు చూసుకొని అలాగా ట్రై చేయాలి. ఈ విధంగా చేసుకోవాలి. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూసేయండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా రోజులు అయిపోయిందండి నేను ఒక ఫుల్ వీడియో అయితే చేసి. ఇప్పుడైతే నేను చికెన్ నీట్గా క్లీన్గా కట్ చేసి కడిగేసుకున్నానండి. ఈ విధంగా అయితే కట్ చేసి కడుక్కొని నీట్గా, అంటే ఇందులో మనం క్లీన్ చేసేటప్పుడు కొంచెం పసుపు ఉప్పు వేసుకొని నీట్గా క్లీన్ చేసుకోవాలి. 3 టైమ్స్ క్లీన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా చూడండి, నేను 3 టైమ్స్ క్లీన్ చేసుకున్నాను. నెక్స్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఉడికిందండి. చూడండి, ఈ విధంగా అయితే మనకు స్మెల్ కూడా వచ్చింది. ఈ విధంగా అయితే ఆయిల్ కూడా పైకి తేలింది. చూడండి, ఈ విధంగా మనం ఫ్రై చేస్తూ ఉండాలి. ఇప్పుడైతే మనం చికెన్ పీసెస్ అయితే ఇందులో వేసేసుకోవాలి. మనం ఎంత క్వాంటిటీలో తీసుకున్నామో దానికి సరిపడినంత మనం వీటన్నిటిని తీసుకుంటే చాలా టేస్టీగా బాగుండేది. ఈ విధంగా అయితే మనం చికెన్ అయితే యాడ్ చేసేసుకున్నాము. యాడ్ చేసేసుకొని కొంచెం సేపు మూత అయితే పెట్టుకోవాలి, లేకపోతే ఇలాగ ఉడికించుకోవాలి. కొద్దిసేపు ఒక 5-10 మినిట్స్ అయితే మనం ఉడికించుకోవాలి ఈ విధంగా. ఇప్పుడైతే నేనైతే ప్లేట్ అయితే మూత పెడుతున్నాను. మూత పెట్టుకున్నాం అనుకో వాటర్ ఇంకి ఇంకా బాగుండేది. ఈ విధంగా అయితే నేను ఇంకా ఇప్పుడు చూపిస్తున్నాను, మళ్ళీ తీస్తున్నానండి. తీసి చూడండి, గ్రేవీ అయితే ఎంత బాగొచ్చిందో. ఈ విధంగా అయితే ఆయిల్ పైకి తేలేంత వరకు మనం ఫ్రై చేస్తూ ఉండాలండి. ఆయిల్ అయితే చూడండి ఎంత చక్కగా బాగా పైకి తేలింది. Chicken curry, mutton curry, fish కర్రీలో ఎక్కువగా సాధారణంగా మనకు కావాల్సింది ఆయిల్. ఆయిల్ ఉంటే నాన్ వెజ్ ఐటమ్స్లో బాగుండిద్ది. అలాగే దానికి సరిపడినంత ఉప్పు కారం కూడా వేసుకోవాలి. కారం ఎక్కువగా ఉండాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక మనకి ఫ్రైలా కాకుండా కర్రీలా కావాలి కాబట్టి మనం 1 గ్లాస్ వాటర్ అయితే మళ్ళీ యాడ్ చేసుకుంటున్నాను నేను. ఇప్పుడు 1 గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకున్నాము. యాడ్ చేసుకొని కొంచెం సేపు అలా ఫ్రై చేసిన తర్వాత 1 గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేస్తాను. ఇప్పుడు మళ్ళీ కొద్దిసేపు 2 మినిట్స్ 3 మినిట్స్ మళ్ళీ మూత పెట్టి పక్కన పెట్టుకుంటాను. మళ్ళీ మూత పెట్టానండి. మూత పెట్టి ఇంకేంటండి విశేషాలు, ఏం చేస్తున్నారు అందరూ, ఎలా ఉన్నారు? నాకు కామెంట్లు చాలా మంచిగా చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి చాలా చాలా thank you. అలాగే నా ఛానల్ 6K అయినందుకు చాలా thank you so much ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున. ఈ విధంగా అయితే నేనైతే ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు నేను 1 గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇలాగ వాటర్ యాడ్ చేసుకున్నాక మళ్ళీ కొద్దిసేపు కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్నాక మనకి ఉప్పు కారం సరిపోయిందా లేదా అని ఎప్పుడు చూసుకోండి. సరిపోతే ఇంకా అవసరం లేదు, సరిపోలేకపోతే మాత్రం మనమైతే కొంచెం కారం పసుపు అన్నీ వేసుకోవాలి. అయితే నాకు సరిపోయిందండి. ఇప్పుడు ఇందులో నేను కొంచెం గరం మసాలా, ధనియాల పౌడర్, అలాగే ఇంట్లో రెడీ చేసుకున్న గరం మసాలా వైట్ కలర్, చికెన్ మసాలా, ఈ 4 ఐటమ్స్ అయితే నేను వేసేసుకున్నాను. ఈ 4 ఐటమ్స్ వేసేసుకుని ఇంట్లో నేను రెడీ చేసుకున్నానండి. గరం మసాలా రీసెంట్గా ఊరెళ్ళి వచ్చాను కదా, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకున్నాను, అక్కడ రెడీ చేశాను. బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుండిద్ది గరం మసాలా. ఇవేమి వేయకపోయినా అది ఒకటి వేసినా చాలు, చాలా బాగుండిద్ది. ఈ విధంగా అయితే నేను కర్రీలోకి 4 ఐటమ్స్ వేసేసుకొని బాగా కలిపేసుకున్నానండి. అంతే ఫ్రెండ్స్, ఇప్పుడు కొద్దిసేపు అంటే మనం ఎక్కువ వాటర్ కావాలి అనుకుంటే వాటర్ ఉంచుకోవాలి, లేదా థిక్నెస్ కావాలంటే థిక్గా అయ్యేటట్టు చూసుకోవాలి. నాకు కొంచెం థిక్నెస్గా ఉండాలని చెప్పి నేను ఇంకా కొంతసేపు ఉడికిస్తున్నానండి. ఇప్పుడు ఓకే, ఈ విధంగా వచ్చినట్టయితే ఓకే. ఈ విధంగా మనం ప్రాసెస్ అయితే ఉంచుకోవాలి. వాటర్ ఇక అంటే తొందరగా వండేసుకున్నాం అనుకో, మధ్యాహ్నం మనం తినే టైంకి దగ్గర పడిద్ది. ఈ విధంగా బాగుంది. నేనైతే ఈ విధంగా రెడీ చేశానండి. రెడీ అండి ఆంధ్ర స్టైల్లో చికెన్ కర్రీ, టేస్టీ టేస్టీగా యమ్మీ యమ్మీగా. నేను బిర్యానీ కూడా చేశానండి ఆ రోజు. బిర్యానీలోకి చికెన్ కర్రీ చాలా టేస్టీగా చాలా బాగుందండి. నాకు భలే నచ్చిందండి. ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి చికెన్ కర్రీ. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్. స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా చాలా thank you. Bye friends, all of you.